దంత సంరక్షణపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య కోరారు. ఈరోజు జాతీయ దంత వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇండియన్ డెంటల్ డే అసోసియేషన్ ఆధ్వర్యంలో హన్మకొండ కలెక్టరేట్ నుంచి పబ్లిక్ గార్డెన్ వరకు 2 కిలోమీటర్ల నడకను కడియం కావ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో ఆమె మాట్లాడుతూ దంత సమస్యలు రాకుండా చూసుకోవాలంటే దంత సంరక్షణపై అవగాహన ఉండాలన్నారు. సంవత్సరానికి ఒక్కసారైనా దంత వైద్యుల వద్దకు వెళ్లి దంత పరీక్షలు చేయించుకున్నట్టయితే దంతాలు ఆరోగ్యంగా ఉంటాయన్నారు. దంత వైద్యులు డాక్టర్ రాంప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో దంత వైద్యుల్ని నియమించినట్టయితే సాధారణ ప్రజలకు కూడా దంత వైద్యం అందుబాటులో ఉంటుందన్నారు.
అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. నెగ్లిజెన్స్ వల్లనే ఇంకా ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఒక ఇయర్లీ వన్స్ అయినా జస్ట్ రెగ్యులర్ చెకప్ లాగా వెళ్తే కనుక చాలా మన ఏమంటారు, మన టీత్కి చాలా లాంగివిటీ ఉంటుంది. ఎలాంటి నోటి సమస్యలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇవాళ రేపు మనం చూస్తున్నాము చిన్న చిన్న సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. గమ్ బ్లీడింగ్ అని చెప్పేసి, కేరీస్ టూత్ అని చెప్పి ఇట్లాంటివి అన్నీ అనేకం ఉన్నాయి. సో వీటన్నిటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. దాని మీద అవగాహన కల్పించడానికే ఈ ర్యాలీ నిర్వహిస్తున్న సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.